Welcome to C J T V. నేను శ్రీనివాస్ వాలి. ప్రతిరోజు మీకు cinema కబుర్లు చెప్తున్నా కదా, అదే క్రమంలో ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి cinema varthalu ఏంటో చూసేద్దాం. ముందుగా ఈనాడు cinema పేజీలో cinema varthalu ఏంటో చూద్దాం. చిరు, ప్రభాస్ రామోజీ ఫిలిం సిటీలో హంగామా చేస్తున్నారంట, అదేంటో చూద్దాం. సంక్రాంతి బరిలో సందడి చేసేందుకు తన కొత్త చిత్రాన్ని చకా చకా పరుగులు పెట్టేస్తున్నారు chiranjeevi. మరోవైపు ది రాజా సాబ్ను పూర్తి చేయడమే లక్ష్యంగా రంగంలో దిగి పోయారు ప్రభాస్. ఇప్పుడు ఈ ఇద్దరి సినిమాల చిత్రీకరణ రామోజీ ఫిలిం సిటీ వేదికైంది. ప్రస్తుతం ఇక్కడే ఈ అగ్ర తారలిద్దరూ హంగామా చేస్తున్నారు. రై రై అంటూ చిరు. సంక్రాంతికి వస్తున్న విజయం తర్వాత అగ్ర కథానాయకుడు chiranjeeviతో చేతులు కలిపారు దర్శకుడు అనిల్ రావిపూడి. వీళ్ళిద్దరి కలయికలో రూపొందుతున్న ఈ mega one fifty seven cinema ఇప్పటికే రెండు షెడ్యూల్స్ పూర్తి చేసుకున్న సంగతి తెలిసిందే. కాగా ఇప్పుడు ఈ చిత్ర కొత్త షెడ్యూల్ ఆర్ఎఫ్సిలో కొనసాగుతోంది. ప్రస్తుతం దీనిలో భాగంగా chiranjeeviతో పాటు ముఖ్య తారాగణంపై కీలక సన్నివేశాలు తెరకెక్కిస్తున్నారు. ఇందులో హీరో వెంకటేష్ ప్రత్యేక పాత్రలో సందడి చేస్తున్న సంగతి తెలిసిందే. త్వరలోనే ఆయన కూడా ఈ చిత్రం సెట్స్లోకి అడుగుపెట్టనున్నారు. ఇది వినోదం, యాక్షన్ అంశాలతో నిండిన కుటుంబ కథా చిత్రంగా ముసాబవుతుంది. చిరు చిరు దీంట్లో శంకర వరప్రసాద్ అనే పాత్రలో అలరించనున్నారు. నయనతార కథానాయిక క్యాథరిన్ కీలక పాత్ర పోషిస్తున్నట్లుగా తెలిసింది. ఇది వచ్చే ఏడాది సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానున్నది. ఈ సినిమాకి భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తుండగా సమీర్ రెడ్డి ఛాయాగ్రహుడిగా వ్యవహరిస్తున్నారు. సాహు గారపాటి, సుస్మిత కొనిదెల సంయుక్తంగా నిర్మిస్తున్నారు. సో ఇది ఆ, chiranjeevi సంబంధించినటువంటి cinema అప్డేట్ అయితే వచ్చింది. ఇదేంటంటే అనిల్ రావిపూడి దర్శకత్వంలో chiranjeevi హీరోగా వస్తున్న cinema ఇది. మెగాస్టార్ chiranjeeviకి ఇది నూట యాభై ఏడవ cinema. సో దీని మీద అందరికి కూడా చాలా మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా chiranjeevi వింటేజ్ లుక్ అంటే మనం ఘరానా మొగుడు, గాన్ గ్యాంగ్ లీడర్ లాంటి టైంలో chiranjeevi ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగా chiranjeeviని చూపించే ప్రయత్నం చేస్తున్నారు అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి అంటే సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు. సోషల్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాల్లో అందవేసిన చెయ్యి అని చెప్పవచ్చు. ఇక అలానే రాజా సాబ్ కూడా రాజా సాబ్ కూడా నిజంగా వింటేజ్ లుక్నే కనిపిస్తున్నాడు. మనకు ఒక టైంలో మిర్చి, అలానే బుజ్జిగాడు టైంలో ఏ విధంగా అయితే ప్రభాస్ అందరినీ అలరించారో ఆ అటువంటి బాడీ లాంగ్వేజ్ తోటి అటువంటి గెటప్ తోటే కనిపిస్తున్నారు. ఇది కూడా చాలా ఆసక్తికరంగా అయితే ఉంది. దానికి సంబంధించి కూడా షూటింగ్ జరుగుతుందనేది అప్డేట్ ఇచ్చారు. ఈ డిసెంబర్లో ది రాజా సాబ్ గా సినీ ప్రియుల్ని పలకరించనున్నారు కథానాయకుడు ప్రభాస్. మారుతి దర్శకత్వం వహిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రాన్ని టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. నిధి అగర్వాల్, మాళవిక మోహన్, రిద్ధి కుమార్ కథానాయకులు. సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ముగింపు దశలో ఉన్న ఈ cinema ప్రస్తుతం ఆర్ఎఫ్సిలో చకచక చిత్రీకరణ చేసుకుంటుంది. ఈ షెడ్యూల్లో భాగంగా ప్రభాస్తో పాటుగా విటివి గణేష్, ప్రభాస్ సీను తదితర కీలక తారాగణంపై ఫన్నీ సీన్స్ తెరకెక్కిస్తున్నారు.
ఈ వారాంతం వరకు ఇక్కడే చిత్రీకరణ కొనసాగుతుంది. హారర్ కామెడీ థ్రిల్లర్గా ముస్తాబవుతున్న ఈ సినిమాలో ప్రభాస్ రెండు కోణాల్లో సాగే పాత్రలో కనువిందు చేయనున్నట్టుగా తెలుస్తోంది. ఈ చిత్రాన్ని పాటలతో సహా సెప్టెంబర్ నాటికి పూర్తి చేసేందుకు ప్రణాళిక రచించారు. ఇది డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇది దీని సంగీతం తమన్. నిజంగా చూడండి లుక్, చాలా రోజుల తర్వాత ప్రభాస్ని ఇటువంటి మంచి లుక్లో చూడటం నిజంగా ప్రభాస్ అభిమానులకి పండగ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ kalki బాహుబలి తర్వాత ప్రభాస్ లుక్ మారిపోయిందని చెప్పేసి చాలా మంది అభిమానులు ఆందోళన చెందే పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో రాజా సాబ్ cinema ద్వారా మళ్ళీ తిరిగి మన పాత ప్రభాస్ని చూసే అవకాశం దొరికిందని చెప్పేసి అభిమానులు అయితే అనుకుంటున్నారు. ఆ హెయిర్ స్టైల్ కానీ, ఆ లుక్ కానీ, ఆ డ్రెస్ కానీ అంతా కూడా చాలా పాత ప్రభాస్ ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగా చూసి చాలా మంది హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇలా చూస్తే ఇంకా ఇంకో ట్వంటీ ఇయర్స్ హ్యాపీగా హీరోగా చేసే అవకాశం ఉంది అనే విధంగా ప్రభాస్ కనిపిస్తున్నారు. సో ఇది ప్రభాస్ యొక్క గెటప్ ఏదైతుందో అది అందరికి కూడా ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంది. ఇకపోతే ఇంకొక విషయం, ఇక్కడ సనాతన ధర్మాన్ని పరి పరిరక్షించే ఓ వీరుడి కల్పిత కథతో హరిహర వీరమల్లుగా సినీ ప్రియుల్ని పలకరిస్తున్నారు కథానాయకుడు పవన్ కళ్యాణ్. ఆయన టైటిల్ పాత్రలో నటించిన ఈ పాన్ ఇండియా చిత్రాన్ని జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి తెరకెక్కించారు. ఏఎం రత్నం సమర్పణలో ఏ దయాకర్ రావు నిర్మించారు. నిధి అగర్వాల్ కథానాయకి. బాబీ డెవోల్, ఈ డయాల్ అంటారు డెవోల్ అంటారు ఏదో తెలియట్లేదు, బాబీ దేవోల్ అట, అనుపమ్ ఖేర్ తదితర కీలక పాత్రలు పోషించారు. ఈ cinema ఈ నెల ఇరవై నాలుగున థియేటర్లోకి రానున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ప్రచార పర్వాన్ని వేగవంతం చేసింది చిత్ర బృందం. అయితే ఈ చిత్ర తెలంగాణ ఈ చిత్ర ఈ చిత్రం తెలంగాణకు చెందిన ఓ వీరుడి కథ ఆధారంగా రూపొందినట్లుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో చిత్ర బృందం స్పందించింది. ఈ ప్రచారంలో వాస్తవం లేదని తెలిపింది. ఇది నిజ జీవితంలోని ఏ ఒక్క నాయకు నాయకుడి కథ ఆధారంగానో తెరకెక్కలేదు. సనాతన ధర్మాన్ని పరిరక్షించే ఓ వీరుడి ప్రయాణాన్ని తెలిపే కల్పిత కథగా దీన్ని రూపొందించాం. ఈ సినిమాలో పవన్ పాత్ర శివుడు విష్ణువుల అవతారంలా ఉంటుంది. అందుకే ఆ లక్షణాల్ని ప్రతిబింబించేలా హరి విష్ణువు హర శివుడు వీరమల్లు అనే టైటిల్ని ఖరారు చేసామని చిత్రవర్గాలు తెలిపారు. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ సంబంధించిన ఈ యొక్క సినిమాకు సంబంధించిన అప్డేట్ రావడం అయితే ఒక విధంగా ఈ యొక్క అన్ని అనుమానాలు పటాపంచలు చేసే విధంగా ఉంది. ఇప్పుడు ఏంటంటే అక్బర్ టైంలో, బాబర్ టైంలో, ఆ టైంలో ఏదైతే ఉందో ఆ యొక్క ముస్లిమ్స్ పరిపాలన ఉన్న టైంలో ఏదైతే ఉందో ఆ టైంలో ఏ విధంగా అయితే వాళ్ళని ఎదిరించేటువంటి, అంటే శివాజీ కాలంలో నాటి కథగా ఇప్పుడు కూడా అందరూ అనుకున్నారు. హరిహర వీరమల్లు అనే అతను వాళ్ళ యొక్క ఆగడాలను ఏ విధంగా ఎదుర్కొన్నాడు అనేది. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క పడవల మీద ఓడల మీద వెళ్ళేటప్పుడు చేసేటువంటి దాడులు చేసేవాడిని వాళ్ళని ఏ విధంగా ఎదుర్కొన్నాడు అనేది, ఇలా రకరకాలుగా మనకి ఈ యొక్క సినిమాకు సంబంధించినటువంటి కథలు అయితే బయటకు వచ్చాయి. కానీ వాస్తవానికి ఇది ఒక కల్పిత కథ మాత్రమే, ఇది చారిత్రాత్మక కథ కాదు. హరి అంటే హరి, హరుడు శివుడు, విష్ణువు శివుడు ఇద్దరి అవతారంగా వచ్చినటువంటి ఒక వీరుడు సనాతన ధర్మాన్ని ఏ విధంగా కాపాడాడు అనేది ఉంది. ఏదేమైనా కూడా మొఘల్స్ కాలం నాటి కథలాగా అయితే కనిపిస్తుంది.
ఆ మొఘల్స్ కాలంలోనే ఎక్కువగా హిందూ దేవాలయాలపై, సనాతన ధర్మంపై కూడా దాడి జరిగిందనేది మన చరిత్ర చెప్తా ఉంది. సో ఇదే క్రమంలో ఆ టైంలో ఒక వీరుడు ఏ విధంగా వాళ్ళ యొక్క అరాచకాలని అణిచివేశాడు అనేటువంటి కథాంశంగా వస్తుంది అనేది ఇక్కడ చిత్ర యూనిట్ తెలిపింది. సో ఇలా ముందుగా చెప్పడం అనేది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రకరకాల ఊహాగానాలతోటి దాంతో కొంత నెగిటివిటీ, పాజిటివిటీ, చరిత్ర చరిత్రలో జరిగిందా, ఈ వీరమల్లు అనే పాత్ర నిజంగా ఆ విధంగా ఉందా అని రకరకాల కథలు, చర్చలు వచ్చే నేపథ్యంలో అదేమీ కాదు, ఇది కల్పిత కథ అని కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పడం అనేది ఎంతైనా కూడా ఈ సినిమాకు ఒక విధంగా ప్లస్సే. అండ్ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మీద దాడి చేయడానికి ఇటు సినిమాలో కొంతమంది వ్యతిరేకులు కానివ్వండి, రాజకీయంగా కానీ ఎప్పుడు రెడీగా ఉంటారు, ఆ విషయం మనకు తెలిసిందే. ఇదే క్రమంలో ఇలాంటి ఓపెన్ చేయడం ద్వారా కూడా కల్పిత కథ అంటే క్రియేటివ్ చేసిన దాన్ని ఏ విధంగా ఉండొచ్చు కాబట్టి దాని మీద ఎటువంటి వాదాలు, ప్రతివాదాలు, దాని మీద చర్చలు, దాని మీద ట్రోల్స్ జరిగే అవకాశం లేకుండా ఓపెన్గా చెప్పడం అనేది చాలా మంచి పద్ధతి అయింది. ఎందుకంటే cinema రిలీజ్ అయిన తర్వాత ఇది క్రియేటెడ్ స్టోరీ కాబట్టి దాని నుంచి ఎవరు కూడా చరిత్రలో జరిగిందా ఇది అనేది కాకుండా ఇది పక్కాగా ఇది ఒక కల్పిత కథ అనేది ఆల్రెడీ ఓపెన్ చేసేసారు చిత్ర బృందం.
టాక్సిక్కి అనిరుద్ స్వరాలు. ప్రేక్షకులు ఆతృతగా ఎదురు చూస్తున్న పాన్ ఇండియా సినిమాల్లో టాక్సిస్ ఒకటి. కేజీఎఫ్ సినిమాల తర్వాత యష్ కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం ఇది. గీతూ మోహన్ దాస్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాకి సంగీతం దర్శకుడిగా అనిరుద్ రవిచంద్రన్ ఎంపికైనట్లు సమాచారం. ప్రత్యేకమైన తన సంగీతంతో సినిమాల్ని మరో స్థాయికి తీసుకెళ్తున్న తీసుకెళ్తున్న స్వర సంచలనం అనిరుద్. టాక్సిక్ సినిమాతో ఆయన కన్నడలో అడుగుపెట్టినట్లయింది. ఈ చిత్రం వచ్చే ఏడాది మార్చి ప పంతొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది.
యష్ యష్ గురించి మాకు తెలియదు కాదు, కేజీఎఫ్తో యష్కి ఎంత ప్రాచుర్యం వచ్చిందో మా అందరికీ తెలుసు. ఒక హీరోని ఎలివేషన్ చేయాలి అంటే మనం దీని యొక్క డైరెక్టర్ని గురించి మనం చెప్పుకోవాలా. ఇప్పుడు సలార్లో కానివ్వండి, కేజీఎఫ్ కానీ, కేజీఎఫ్ టూ కానీ, ఈ సినిమాల్లో మొత్తం కూడా హీరో యొక్క బిల్డప్ షాట్స్ తోటే cinema అంతా నడిచిపోతూ ఉంటుంది. ఆ గన్స్, ఫైరింగు, బిల్డప్లు, ఫైట్లు మొత్తం ఇదే ఉంటుంది. ఎలివేషన్స్కి మొత్తం ఎలివేషన్స్ తోటే cinema సగం అయిపోతుంది. అలా ఎలివేషన్స్ తోటి వచ్చినటువంటి హీరో కేజీఎఫ్ హీరో యష్. యష్కి కూడా నేషనల్ లెవెల్లో ఒక కన్నడ cinema లాగా వచ్చినటువంటి కేజీఎఫ్ మల్టీ లాంగ్వేజ్ల్లో, అలానే ఇండియా స్థాయిలో కూడా అన్ని లాంగ్వేజ్ల్లో కూడా మంచి విజయాన్ని సాధించింది. అలానే కేజీఎఫ్ టూ, కేజీఎఫ్ రెండు కూడా, తర్వాత వచ్చిన ప్రభాస్ cinema kalki సినిమాతో కూడా ప్రశాంత్ నీల్ అంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా తెలిసిపోయినటువంటి వ్యక్తి. సౌత్ ఇండియా నుంచి రాజమౌళి, అలానే మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా రాజమౌళి పాన్ ఇండియాలో ఎక్కువ అయ్యారు. దానికంటే ముందు మనం మణిరత్నం తీసుకోవచ్చు. కానీ ఆ తర్వాత ఆ స్థాయిలో రాజమౌళి తర్వాత ఆ స్థాయిలో ఇండియా లెవెల్లో పాపులర్ అయినటువంటి దర్శకుడు ఎవరైనా ఉన్నారంటే మాత్రం అది ఖచ్చితంగా ప్రశాంత్ నీల్ అని చెప్పొచ్చు. సో ప్రశాంత్ నీల్ హీరో అయినటువంటి యష్ తదుపరి cinema టాక్సెస్ టాక్సెస్ cinema సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చింది. దానికి అనిరుద్ రవిచంద్రన్ దర్శ సంగీత దర్శకత్వం వహిస్తున్నట్టుగా ఇక్కడ వార్త అయితే వచ్చింది.